Hi everyone, 99% traders మార్కెట్లో ఈ నిజాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయరు. ఈ 99% మంది ఏమనుకుంటారంటే, మనం టెక్నికల్ చార్ట్స్ నేర్చుకుంటే, ఇండికేటర్స్ నేర్చుకుంటే, ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ టార్గెట్ పెట్టుకోవాలి, ఎక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవాలి కనుక నేర్చుకోగలిగితే మనం స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించేస్తామని అనుకుంటారు. కానీ మీరు టెక్నికల్ చార్ట్స్ నేర్చుకున్నా, ఇండికేటర్స్ నేర్చుకున్నా, ఎంట్రీ, ఎగ్జిట్, స్టాప్ లాస్ ఏది నేర్చుకున్నా మార్కెట్లో కంటిన్యూస్గా డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు. దీని వెనకాల ఉన్న మేజర్ రీజన్ ఏంటో తెలుసా? మీ మైండ్. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేర్చుకోవాల్సింది మీ మైండ్ సెట్ గురించి మీరు నేర్చుకోవాలి. అందుకే మీరు ఒక ప్రాఫిటబుల్ Trader అవ్వాలి అని అంటే ముందు మీరు ఒక Student అవ్వాలి. అయితే యాజ్ ఏ Student మీరు నేర్చుకోవాల్సింది మీ మైండ్ గురించే. మనందరం చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? యూట్యూబ్ ఓపెన్ చేసి ఏదో ఒక స్ట్రాటజీని మనం చూస్తాం, మార్కెట్లోకి వెళ్ళి ఆ స్ట్రాటజీని యూజ్ చేస్తూ డబ్బులు ఎర్న్ చేయాలి అని అనుకుంటాం. కానీ ఇలాంటి వాళ్ళు ట్రేడర్స్ అవ్వరు, ఖచ్చితంగా వీళ్ళు ప్యూర్ గ్యాంబ్లర్స్ అవుతారు. అదేంటి, నేను ట్రేడింగ్ స్ట్రాటజీ నేర్చుకున్నాను, దాన్ని అప్లై చేస్తున్నాను, నేను ఎలా గ్యాంబ్లర్ అవుతాను అని అనుకుంటున్నారా? అవన్నీ నేను మీకు ఈ వీడియోలో అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ వీడియోలో పూర్తిగా మీరు stock market beginners ఎందుకు నష్టపోతారు, అలా నష్టపోకుండా ఉండడానికి మనం ఒక Student Mindset ని ఎలా డెవలప్ చేసుకోవాలి, అండ్ ఒక stock market beginner లేదా లాస్ మేకింగ్ Trader తన యొక్క లెర్నింగ్ని ఎలా స్టార్ట్ చేయాలి, అండ్ ఫైనల్గా beginners మిస్టేక్స్ని ఎలా అవాయిడ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా స్టాక్ మార్కెట్లో beginners ఎందుకు నష్టపోతారు? దీనికి చాలా సింపుల్ రీజన్ ఏంటో తెలుసా? మనం సంపాదించాలి అన్న తొందరలో అసలు నేర్చుకోవడాన్ని మర్చిపోతాం. మీరు అనుకుంటారు ఒక యూట్యూబ్ వీడియో చూసి స్ట్రాటజీని కనుక అర్థం చేసుకుంటే ఇక్కడ నుంచి ఆ స్ట్రాటజీ యూజ్ చేసి డబ్బులు సంపాదించవచ్చు అని అనుకుంటారు. సరే, మీరు ఆ స్ట్రాటజీ అప్లై చేశారు, ఒకరోజు ట్రేడ్ చేశారు, మీకు ప్రాఫిట్ వచ్చింది. అప్పుడు మీకు అది ఒక కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేస్తుంది. అదే కాన్ఫిడెన్స్తో మీరు రెండో రోజు ట్రేడ్ చేశారు, మళ్ళీ ప్రాఫిట్ వచ్చింది. ఈసారి ఆ కాన్ఫిడెన్స్ కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతుంది. అండ్ మూడో రోజు ఎప్పుడైతే మీరు ఈ ఓవర్ కాన్ఫిడెన్స్తో ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశారో ఒక చిన్న లాస్ వచ్చినా కూడా మీ మైండ్ అనేది బ్రేక్ అయిపోతుంది. ఇక్కడ యాక్చువల్గా మార్కెట్లో లాస్ రావడం అనేది ప్రాబ్లం కాదు, కానీ అసలు ఆ లాస్ రావడానికి రీజన్ ఉంది చూసారా, ఆ రీజన్ తెలియకపోవడం ప్రాబ్లం. మీలా యూట్యూబ్ చూసే వాళ్ళందరూ లేదా stock market beginners చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటో తెలుసా? Copy trading. అంటే మీరందరూ నన్ను కానీ లేకపోతే వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళని కానీ లైవ్ ట్రేడింగ్ కోసం లేదా రేపటి లెవెల్స్ని ఎక్స్ప్లెయిన్ చేయమని ఇలాంటి క్వశ్చన్స్ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా. ఒకవేళ ఆ యూట్యూబ్ అడ్మిన్ లైవ్ ట్రేడింగ్ చేసినా లేకపోతే రేపటి లెవెల్స్ ఎక్స్ప్లెయిన్ చేసినా దాన్ని యూస్ చేస్తూ మీకు ప్రాఫిట్స్ అనేవి రావు. ఎందుకంటే మీరందరూ యూట్యూబ్లో కేవలం విన్ అయ్యే ట్రేడ్స్ని మాత్రమే చూస్తారు. కానీ మీరు చూడని విషయం ఏంటో తెలుసా? ఈ యూట్యూబ్ అడ్మిన్స్ యొక్క లాసెస్. అయితే లాస్ రావడం ఏమీ తప్పని నేను చెప్పట్లేదు, కానీ ఎప్పుడైతే ఒక యూట్యూబ్ అడ్మిన్కి లాస్ వచ్చింది అని అర్థమవుతుందో తను వెళ్ళి దాన్ని బ్యాక్ టెస్ట్ చేసుకుంటాడు. ఎందుకు లాస్ వచ్చింది, దీని వెనకాలన్న రీజన్ ఏంటి, ఇలా కొన్ని గంటల పాటు చార్ట్స్ని స్టడీ చేస్తారు. ఆ స్టడీ చేస్తూ చేస్తూ ఆ రీజన్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటారు. ఎమోషన్స్ని కంప్లీట్గా కంట్రోల్లో ఉంచుకుంటారు. అయితే ఇక్కడ యూట్యూబ్ అడ్మిన్కి అండ్ అలాగే యూట్యూబ్ వ్యూవర్కి తేడా చూసారా?
యూట్యూబ్ అడ్మిన్ లాస్ ఎందుకు వచ్చిందని బ్యాక్ టెస్ట్ చేసుకుంటున్నాడు. కొన్ని గంటల పాటు అదే చార్ట్ని చూస్తూ ఏ ట్రేడ్ కరెక్ట్, ఏ ట్రేడ్ రాంగ్ అని కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉన్నాడు. దీనివల్ల వాళ్ళ ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటున్నాయి. వీటన్నిటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఒక జర్నల్ లాంటిది కూడా వాళ్ళకి క్రియేట్ అవుతుంది. కానీ మీరు జస్ట్ యూట్యూబ్ వ్యూవర్స్, ఆ లాసెస్ని మీరు చూడట్లేదు, బ్యాక్ టెస్టింగ్ మీరు చేయట్లేదు, చార్ట్స్ని గంటల పాటు చూడట్లేదు, అందుకనే మీ ఎమోషన్స్ కంట్రోల్లో ఉండట్లేదు, దానివల్లే మీరు డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ ఏంటి? Learning gap. ఆ లెర్నింగ్ గ్యాపే మీకు లాసెస్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంది. అందుకే నెక్స్ట్ స్టెప్లో మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే Student Mindset ని ఎలా బిల్డ్ చేసుకోవాలి. Student Mindset అంటే చాలా సింపుల్, జస్ట్ మీరు నేర్చుకోవడం మీద ముందు కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ముందు మీ ఈగోని వదిలేయండి. ఒక యూట్యూబ్ వీడియో చూడగానే నాకు అర్థమైపోయింది అని ఎప్పుడూ అనుకోవద్దు. అసలు ఆ స్ట్రాటజీ ఎందుకు కరెక్ట్ అని చెప్పి క్వశ్చన్స్ అడగండి. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఆ స్ట్రాటజీలో ఉన్న మిస్టేక్స్ ఏంటి అని చెప్పి కనిపెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎలాంటి మిస్టేక్స్ కనిపించలేదు, మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ దొరుకుతున్నాయి అని అంటే అప్పుడే మీరు ఆ యూట్యూబ్ స్ట్రాటజీని యూజ్ చేసి ట్రేడ్ చేయొచ్చు. బట్ మీలో ఎంతమంది అలా చేస్తున్నారు? హానెస్ట్గా చెప్పండి. ఒక వీడియో చూసామా, నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా వెళ్ళి అదే స్ట్రాటజీని యూజ్ చేసి ట్రేడ్ చేయాలి. దాన్ని బ్యాక్ టెస్ట్ చేయడం, ఎన్నిసార్లు ఫెయిల్ అయిందో కనుక్కోవడం, ఆ ఫెయిల్ అయిన చోట ఎందుకు ఫెయిల్ అయింది అని చెప్పి రీజన్స్ని అనలైజ్ చేయడం, ఇలాంటి Student Mindset కనుక డెవలప్ చేసుకోకపోతే మీరు ఒక ప్రాఫిటబుల్ Trader ఎలా అవుతారు? అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు డౌన్ గ్రేడ్ చేసుకోండి. సో డౌన్ గ్రేడ్ ఎందుకు చేసుకోమంటున్నానంటే, మీరు ఒక వీడియో చూడగానే నాకు అర్థమైపోయింది అని అనుకుంటున్నారు. అలా అనుకోకండి, నేను ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది అని చెప్పి హానెస్ట్గా మాట్లాడండి. జనరల్గా మార్కెట్లో సక్సెస్ అయ్యే వాళ్ళందరిలో ఒక కామన్ పాయింట్ ఉంటుంది. వాళ్ళు నేర్చుకునేటప్పుడు ఒక మంచి Student లాగా నేర్చుకుంటారు. వాళ్ళు అంత బాగా నేర్చుకున్నారు కాబట్టే ట్రేడ్ చేసేటప్పుడు వాళ్ళు ఒక ప్రొఫెషనల్ అవుతున్నారు. అందుకే Student Mindset ని బిల్డ్ చేసుకోండి. మీకు గనక ఒక Student Mindset ఉంటే మీకు లాసెస్ వస్తే భయపడరు. ఒకవేళ మీరు లాసెస్కి భయపడట్లేదు అని అంటే నెక్స్ట్ రివెంజ్ ట్రేడింగ్ కూడా చేయరు. దీనివల్ల మీ ట్రేడ్స్లో క్లారిటీ అనేది చాలా బాగా పెరుగుతుంది. Every single day, every single week మీరు ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. అండ్ ఇంకొక మేజర్ మేజర్ థింగ్, ఎవరితో కంపేర్ చేసుకోకండి. అవతల వాళ్ళు 1000 రూపాయలు సంపాదించారు, నేను 500 సంపాదించాను, ఇలాంటి కంపారిజన్ చేసుకుంటే మీరు ఎప్పటికీ కూడా మంచి ప్రాఫిటబుల్ Trader అవ్వలేరు. అండ్ ఇంకొక వెరీ వెరీ బ్యాడ్ హ్యాబిట్ ఏంటో తెలుసా? ఏదైనా ఒక యూట్యూబ్ వీడియో చూడగానే సార్ దీనికి ఏమైనా ఇండికేటర్ ఉందా, ఏదైనా షార్ట్ కట్ ఉందా అని అడుగుతూ ఉంటారు. మీరు ఫోకస్ చేయాల్సింది మీ ఎవల్యూషన్ మీద. ఒక అనాలిసిస్ని ప్రాపర్గా ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ప్రాపర్గా ఎలా అప్లై చేయాలి, దీని మీద మీ కాన్సన్ట్రేషన్ ఉండాలి కానీ షార్ట్ కట్స్ వెతకడం మీద కాదు. ఈ కాన్సెప్ట్ నాకు కష్టంగా ఉంది, సింపుల్గా ఎలా చేయాలి ఇలా ఆలోచించద్దు. కష్టమైన కాన్సెప్ట్ని సింపుల్గా ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పి ఆలోచించండి. నాకు రీసెంట్గా వాట్సాప్లో ఒక అబ్బాయి మెసేజ్ చేశాడు. తను నాకు చార్ట్స్ కొన్ని షేర్ చేశాడు. అందులో EMA cross overs, MACD cross overs వచ్చినప్పుడు ఒక ట్రేడింగ్ స్ట్రాటజీని యూజ్ చేసి బై చేస్తూ ఉన్నాడు. సరే, బై చేశాడు, మంచిదే. కానీ మధ్యలో ఏదో నెగిటివ్ న్యూస్ వచ్చిందని చెప్పి వెంటనే ఆ ట్రేడ్ నుంచి లాస్లో బయటకు వచ్చాడు. కానీ అది యాక్చువల్గా అతనికి ప్రాఫిట్ మేకింగ్ ట్రేడే, కానీ న్యూస్ని చూసి డీవియేట్ అయిపోయాడు. ఇలా రోజు తన స్ట్రాటజీని తనే ఫాలో అవ్వకుండా న్యూస్ని చూస్తూ ఒకరోజు ప్రాఫిట్ వస్తే 3 రోజులు లాస్ వస్తుంది.
ఈ సైకిల్ అతనికి కంటిన్యూ అవుతుంది. ఏం చేయాలి అని చెప్పి నన్ను అడిగాడు. నేను అతన్ని ఒకటే సింపుల్ క్వశ్చన్ అడిగా, అసలు నువ్వు ఎందుకు ట్రేడ్ తీసుకున్నావు? అతను పాపం నాతో ఇలా చెప్పాడు, మార్కెట్ నాకు అలా కనపడింది అందుకనే నేను ట్రేడ్ చేశాను అని చెప్పి. అయితే అసలు అలా కనిపించడం ఏంటి, దాని వెనకాల ప్రాపర్ రీజన్ ఏముంది? అందుకనే అసలు అతను ట్రేడరే కాదు, కంప్లీట్గా ఎమోషనల్ Trader అనుకోవచ్చు. నేను అబ్బాయికి ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఒక స్టాక్ పెరిగితే ఎందుకు పెరిగిందో చెప్పడం న్యూస్, ఒక స్టాక్ పడితే ఎందుకు పడిందో చెప్పడం న్యూస్. కానీ రేపటి రోజున పెరుగుతుంది, రేపటి రోజున పడుతుంది అని చెప్పేది న్యూస్ కాదు. సో ఆల్రెడీ ఒక మనిషి చనిపోయి అతనికి పోస్ట్ మార్టం జరుగుతుంటే అతను నువ్వు చనిపోకుండా కాపాడగలవా? ఇదేంటి లాజిక్లెస్ క్వశ్చన్, ఆల్రెడీ చనిపోయాడు పోస్ట్ మార్టం జరుగుతుంది అని అనుకుంటున్నారా? మరి అలాగే స్టాక్ ప్రైస్ పెరిగింది, దాని తర్వాత పాజిటివ్ న్యూస్ వచ్చింది, మరి దాని బేసిస్ మీద మీరు ఎలా ట్రేడ్ చేద్దాం అనుకుంటున్నారు? ఇలా నేను చెప్పిన తర్వాత ఆ అబ్బాయిలో కొంచెం మైండ్ షిఫ్ట్ని నేను అబ్జర్వ్ చేశాను. రోజు కొన్ని గంటల పాటు చార్ట్స్ మీద స్టడీ చేస్తూ ఉన్నాడు, తన మిస్టేక్స్ అబ్జర్వ్ చేస్తున్నాడు, నాతో కొన్ని స్క్రీన్ షాట్ షేర్ చేశాడు, కొంచెం కొంచెం బెటర్ అవుతున్నాడు అని నాకు అర్థమవుతుంది. సో అందుకే నేను మీతో అందరితో చెప్పాలనుకుంటున్నాను, నెక్స్ట్ స్టెప్లో ఒక బిగినర్ అసలు తన లెర్నింగ్ని ఎలా స్టార్ట్ చేయాలి, దీన్ని మనం ఒక 5 స్టెప్స్లో డిఫైన్ చేసుకుందాం. Step 1, chart literacy. First మనం ఒక లాంగ్వేజ్ మాట్లాడాలంటే అందులో ఉన్న ఆల్ఫాబెట్స్ నేర్చుకోవాలి కదా. సో మరి ట్రేడింగ్లో ఆ ఆల్ఫాబెట్సే ప్రైజ్. యాక్చువల్గా మార్కెట్లో ఒక కామన్ సేయింగ్ ఉంటుంది, బావు భగవాన్ చే అని. అంటే ప్రైజ్ అనేది దేవుడితో సమానం. కేవలం price chart, candle stick chart, plain chart మాత్రమే పెట్టుకోండి, ఎలాంటి ఇండికేటర్స్ అస్సలు వాడద్దు. ఎందుకంటే టెక్నికల్ అనాలిసిస్లో ప్రైజ్ అనేదే ఒక లాంగ్వేజ్. ఆ ప్రైజ్ అనే లాంగ్వేజ్ని కనుక మీరు క్రాక్ చేయగలిగితే మీకు హాఫ్ మార్కెట్ అర్థమైపోయినట్టే. So plain candle stick chart పెట్టుకొని ఎలాంటి క్యాండిల్ స్టిక్స్ ఫామ్ అవుతున్నాయి, సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఎక్కడున్నాయి, ఒక ట్రెండ్ ఎలా ఫామ్ అవుతుంది, and market structure higher highs form అవుతుందా, హయ్యర్ లోస్ ఫామ్ అవుతుందా, ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. దీనివల్ల మీకు ప్రైస్ అనేది ఎలా మూవ్ అవుతుంది అనేది ఒకటి అర్థం అవుతుంది. దాని తర్వాత స్టెప్ 2లో ఐడెంటిఫై your trading style. అంటే మీరు స్వింగ్ ట్రేడింగ్ చేయాలనుకుంటున్నారా లేదా ఇంట్రాడే ట్రేడింగ్ చేయాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు స్వింగ్ ట్రేడింగ్ చేయాలి అని అనుకుంటే పూర్తిగా ప్రైస్ యాక్షన్ నేర్చుకోండి. Candle stick charts, chart patterns వీటి మీద డిపెండ్ అవ్వండి. అలా కాకుండా మీరు ఇంట్రాడే Trader అవ్వాలి అని అనుకుంటే స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్, ICT ఇలాంటివి నేర్చుకుంటూ ఉండండి. అయితే ఒకవేళ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారా, నేను స్వింగ్ ట్రేడింగ్ నేర్చుకోవాలా లేకపోతే ఇంట్రాడే ట్రేడింగ్ నేర్చుకోవాలా అని, దీనికి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా ఆన్సర్ ఉంటుంది. బట్ ఆ ఆన్సర్ అనేది మీ పర్సనాలిటీ మీద డిపెండ్ అవుతుంది. మీకు ఎమోషన్ కంట్రోల్ అనేది చాలా బాగా వచ్చు అని అనుకుంటే ఇంట్రాడే ట్రేడింగ్కి వెళ్ళండి. లేదు నేను ఎమోషనల్ కంట్రోల్ ఎక్కువ చేసుకోలేను, నాకు కొంచెం పేషెన్సీ తక్కువ, కొంచెం లాస్ కనిపించినా కూడా నేను భయపడుతున్నాను, పెద్ద పెద్ద ప్రాఫిట్స్ వచ్చేదాకా ఆగలేకపోతున్నాను అని అంటే అలాంటప్పుడు మీకు స్వింగ్ ట్రేడింగ్ అనేది బెస్ట్. సో మీరు మీ ట్రేడింగ్ స్టైల్ని డిసైడ్ చేసుకున్నాక స్టెప్ 3లో learn risk management. Risk management నేర్చుకోకుండా ట్రేడింగ్ చేయడం అంటే జస్ట్ బ్రేక్స్ లేని కారు నడపడంతో సమానం. మీరు అసలు ఈ టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోవడం కంటే ముందే స్టాప్ లాస్ ప్లేస్మెంట్ని నేర్చుకోవాలి. ఎన్ని లాట్స్తో ట్రేడ్ చేయాలి అనేది ముందే డిఫైన్ చేసుకోవాలి. అండ్ 1:2 కానీ 1:3 కానీ రిస్క్ రివార్డ్ ముందుగానే పెట్టుకోవాలి. అండ్ వీటన్నిటితో పాటు డైలీ నాకు ఒక 1000 రూపీస్ లాస్ వస్తే నేను ఇక్కడ నుంచి ట్రేడింగ్ ఆపేస్తాను, లేదా వీక్లో ఇంత లాస్ వస్తే నేను ట్రేడింగ్ ఆపేస్తాను అని డైలీ వీక్లీ లాస్ లిమిట్స్ పెట్టుకోవాలి. మీరు ట్రేడింగ్లో అన్నీ ఫాలో అయ్యి రిస్క్ మేనేజ్మెంట్ ఒక్కటి ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా మీరు నో డౌట్ నష్టపోతారు. 100 డేస్ సంపాదించండి, 101 డే మీరు సంపాదించిందంతా పోతుంది. మీరు ఎలాంటి టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోకుండా జస్ట్ ర్యాండమ్ గెస్తో రిస్క్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయగలిగితే స్టిల్ మీకు ఎంతో కొంత ప్రాఫిటబుల్గా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ స్టెప్లో బిల్డ్ వన్ స్ట్రాటజీ. ఒక stock market beginner దాదాపుగా 100 రకాల స్ట్రాటజీలు ట్రై చేస్తారు. కానీ ఒక ప్రొఫెషనల్ Trader ఒకటే స్ట్రాటజీని రిపీటెడ్గా ప్రాక్టీస్ చేస్తూ అందులోనే పర్ఫెక్ట్ అవుతారు. అందుకనే మీరు ఏ ట్రేడింగ్ చేయాలనుకుంటున్నారు అనేది ఫిక్స్ అయిన తర్వాత ఏదైనా ఒక్కటి మాత్రమే మాస్టర్ అవ్వండి. మీరు ఎయిదర్ ప్రైస్ యాక్షన్ కానీ, స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ కానీ, డిమాండ్ సప్లై కానీ, పుల్ బ్యాక్ ట్రేడింగ్ కానీ, బ్రేక్అవుట్ ట్రేడింగ్ కానీ ఏదైనా ఒక్కదాని మీదే కాన్సన్ట్రేట్ చేయండి. ఒక స్ట్రాటజీనే నేర్చుకోండి, అందులోనే పర్ఫెక్ట్ అవ్వండి. మీకు మార్కెట్లో ఏ స్ట్రాటజీ అయినా పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. మీకు ఎందుకు లాసెస్ వస్తాయంటే ఆ స్ట్రాటజీ వల్ల కాదు, మీ మైండ్ సెట్ వల్లనే. రిస్క్ రివార్డ్ అండ్ మీ మైండ్ సెట్ కనుక కరెక్ట్గా ఉంటే ఎంత చెత్త స్ట్రాటజీతో అయినా కూడా మీరు డబ్బులు సంపాదించగలుగుతారు. అండ్ ఫైనల్గా step 5, practice on replay and virtual trading. మీరు ఒక స్ట్రాటజీ నేర్చుకున్న తర్వాత మనీ పెట్టి ట్రేడ్ చేయడం కంటే ముందు ఆ స్ట్రాటజీకి మీ మైండ్ని సింక్ చేయాలి. ఆ సింక్ చేయడం కోసం మీరు tradingview.comలో రీప్లే టెక్నిక్ని యూజ్ చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో విర్చువల్ ట్రేడింగ్ చేయొచ్చు. ఇలా మీరు ఒక 1 మంత్ లేదా 2 months replay technique plus paper trading కనుక చేస్తే మీకు ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది, క్లారిటీ వస్తుంది, మీ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగా పెరుగుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో stock market beginner మిస్టేక్స్ని ఎలా అవాయిడ్ చేయాలి అనేది తెలుసుకుందాం. అందులో అందరూ చాలా కామన్గా చేసే మిస్టేక్ నో స్టాప్ లాస్. మీరు ఒక 1 వీక్ టూర్కి వెళ్తున్నారనుకోండి, మీ ఫ్రంట్ డోర్ అలా ఓపెన్ చేసి బయటకు వెళ్ళిపోతారా? వెళ్ళరు కదా. మరి మీరు ట్రేడింగ్ చేస్తున్నప్పుడు స్టాప్ లాస్ పెట్టకుండా ఎందుకు ట్రేడ్ చేస్తున్నారు? ఇంటిని జాగ్రత్తగా ఎలా అయితే లాక్ చేసుకుంటున్నామో మీ ట్రేడింగ్ లాస్ని కూడా లాక్ చేసుకోవాలి కదా. Next mistake number 2, continuously watching YouTube. ఒక యూట్యూబ్ వీడియో చూసి నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ బ్లైండ్గా ఫాలో అవ్వకండి. ఈవెన్ నా వీడియోస్ అయినా సరే, నేను ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని అంటే దాని వెనకాల కొన్ని గంటల శ్రమ ఉంటుంది. మరి అంత కష్టం మీరు పడట్లేదు కదా. జస్ట్ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు చూస్తే నా అన్ని గంటల కష్టం మీకు ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది? ఒక ప్రొఫెషనల్ ఏం చేస్తాడంటే ఫస్ట్ స్టడీ చేస్తారు, తర్వాత దాన్ని టెస్ట్ చేస్తారు, తర్వాత అప్లై చేస్తారు. కానీ మీరు డైరెక్ట్గా స్టడీ నుంచి అప్లైకి ఎప్పుడైతే మూవ్ అవుతూ ఉన్నారో ఆటోమేటిక్గా లాసెసే వస్తాయి కదా. Next mistake number 3, over trading. ఒక మిస్టేక్ని కవర్ చేయడానికి ఇంకొక మిస్టేక్ చేయకండి. మీకు అసలు ఫస్ట్ లాస్ వచ్చింది కాబట్టి మీరు ఓవర్ ట్రేడింగ్ అనేది చేస్తూ ఉంటారు, కానీ ఆ లాసే మీకు ఫస్ట్ టైం ఒక మిస్టేక్ చేయడం వల్ల వచ్చింది. సో ఆ రోజుకి మీరు ట్రేడింగ్ ఆపేయాలి. బట్ ఓవర్ ట్రేడింగ్ చేస్తున్నారు అని అంటే ఏం జరుగుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు, మీరు నష్టపోతారు. Next mistake number 4, no journaling. అంటే మీరు ఒక బిగినర్ స్టేజ్లో ఉన్నా లేదా లాస్ మేకింగ్ Trader స్టేజ్లో ఉన్నా ఖచ్చితంగా మీరు చేసే ట్రేడ్స్ అన్నిటినీ కూడా ఒక బుక్లో రాయండి. ఒకవేళ మీరు కనుక అలాంటి జర్నల్ని రాయకపోతే మీ మిస్టేక్స్ ఎంత వద్దనుకున్నా రిపీట్ అవుతూనే ఉంటాయి.
మళ్ళీ మళ్ళీ డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు. And finally mistake number 5, trading with emotions. Excitement, anger, fear ఇవన్నిటికీ ట్రేడింగ్లో అస్సలు ప్లేస్ లేదు. కానీ మీరు దాంతోనే ట్రేడ్ చేస్తున్నారు. ఈరోజు ప్రాఫిట్ వస్తే పార్టీ మూడ్లో ఉంటారు, లాస్ వస్తే ఎమోషనల్గా డిప్రెస్ అవుతారు. ఈ మైండ్ సెట్ నుంచి మీరు ఎప్పుడైతే బయటికి రాగలుగుతారో అప్పుడే మీరు ఒక కన్సిస్టెంట్ ప్రాఫిటబుల్ Trader అవుతారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మార్కెటే మనకి ఒక బిగ్గెస్ట్ టీచర్. మార్కెట్లో కంటిన్యూస్గా డబ్బులు సంపాదించే వాళ్ళు స్ట్రాటజీ వల్ల డబ్బులు సంపాదించట్లేదు, వాళ్ళ యొక్క Student Mindset వల్ల వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఫస్ట్ నేర్చుకోవడం మీద ఇంట్రెస్ట్ చూపించండి. నేర్చుకున్న దాన్ని బ్లైండ్గా ఫాలో అవ్వకండి. అది కరెక్టా కాదా అని చెప్పి టెస్ట్ చేయండి. ఆ టెస్టింగ్లో మీకు కొన్ని మిస్టేక్స్ కనపడతాయి. ఆ మిస్టేక్స్ని ఇంప్రూవ్ చేయండి, దాని తర్వాత ట్రేడ్ చేయండి. ఇది అసలు ఒక సక్సెస్ఫుల్ Trader అవ్వడానికి కరెక్ట్ పాత్వే. అందుకే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, Trader అవ్వాలంటే ముందు మీరు ఒక స్టూడెంట్గా మారాలి. మీరు ఎప్పుడైతే ఒక స్టూడెంట్గా మారి మీ ఈగోని వదిలేస్తారో అప్పటి నుంచి మీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకే just study, learn and practice. మిగతాదన్నీ మార్కెట్ మీకు నేర్పిస్తుంది. See you in the next lesson. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu stock channel. Thank you everyone for watching this video.